నది నిరంతరం ప్రవహిస్తుంది. నది అడుగు భాగాన్ని చూడాలంటే ఏం చెయ్యాలి? నీరుండబట్టి అడుగు భాగం కనిపించదు. నీరు ఎండగట్టి అడుగు భాగం చూడగలరు. కానీ ఆ నీటినంతా ఎలా తీసివేయగలరు? ఆనకట్టతో నీటిని నిలిపినట్టయితే దాన్ని ఖాళీ చేయగలుగుతారు. కానీ నదిలోని నీరు ప్రవహిస్తూ ఉంటుంది. పాత నీరు పోతూ ఉంటే కొత్త నీరు ఆగకుండా వస్తూ ఉంటుంది. మరి దాన్ని ఆపటం ఎలా? ఆనకట్ట కట్టి నీటిని మరోవైపుకు మళ్లించాలి, లేదా ఆ నది పుట్టిన చోటికి వెళ్ళి దాన్ని అక్కడే ఆపివేయాలి. మనసులోని ఆలోచనలు కూడా నదీ ప్రవాహం లాంటివి. అవి ఆగకుండా వస్తూనే ఉంటాయి. అందువలన ఆలోచనలు పుట్టిన స్థానానికి వెళ్ళి అక్కడే నిలిపివేయాలి, లేదా ఆనకట్ట కట్టి ఆలోచనలను భగవంతుని వైపుకి మళ్లించాలి. భగవన్నామమే ఆనకట్ట. భగవన్నామ స్మరణ చేస్తూ ఆలోచనలనే నీటి ప్రవాహాన్ని భగవంతుని వైపుకి మళ్లించాలి. అవి భగవంతుని పాద పద్మాలకు చేరుకున్నప్పుడు మీకు మనోనిశ్చలత లభిస్తుంది. దానితో పాటే భగవద్ దర్శనం కలుగుతుంది. ఇటువంటి మరిన్ని ఆధ్యాత్మిక విషయ విశేషాల కోసం please subscribe and share Nishkama life line. అర నిమిషంలో ఆధ్యాత్మికం.